Hello friends, good business ideas in Telugu YouTube channel స్వాగతం. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఎన్నో కొత్త కొత్త వ్యాపారాలు మీ అందరికీ తెలియజేస్తూ వస్తున్నాను. ఎప్పటిలాగే ఈరోజు కూడా సరికొత్త వ్యాపార సమాచారాన్ని తెలియజేయబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో అయితే అందరూ చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. చూస్తున్న ప్రతి వ్యక్తిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం నన్ను ఎంకరేజ్ చేసినట్టుగా భావించి ఎన్నో వ్యాపారాలను మీ అందరికీ తెలియజే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి సరైన విధానంలోనే ముందుకెళ్తేనే ఖచ్చితంగా అతను అద్భుతమైన ఆదాయాన్ని చూడగలడు. అలాగే పర్మనెంట్ వ్యాపారంగా కూడా దాన్ని మార్చుకోగలడు. అలా కాకుండా మనం తెలిసి తెలియని విధానంలో ముందుకెళ్ళడం వల్ల మనం కొత్త వ్యాపారాన్ని ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అలాగే కొంత నష్టభయం కూడా ఉంటుంది. ఈరోజు నేను ఒక వ్యక్తి ఒక మధ్యవర్తిగా ఉంటూ ఆదాయాన్ని ఎలా సంపాదించాలి ఇన్వెస్ట్మెంట్ లేకుండా, అలాగే ఆ విధానంలో ముందుకెళ్తే ఖచ్చితమైన గెలుపు ఉంటుందా రాదా అనే విషయాన్ని వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మనం మార్కెట్లో చూస్తుంటాము, ప్యాంట్ షర్ట్లకి ఎంత డిమాండ్ ఉందో మన అందరికీ తెలుసు. ఈరోజు ఎక్కడైనా కానీ ఈరోజు ఎక్కడైనా కానీ రెడీమేడ్కి సంబంధించిన ఏ ప్లాట్ఫారం మీద అమ్మని, షాపులు అమ్మని అంత విపరీతమైన డిమాండ్ ప్యాంట్ షర్ట్లకు ఉంది. వీటిని దృష్టిలో పెట్టుకొని మనము గార్మెంట్స్కు మధ్యవర్తిగా, అంటే గార్మెంట్స్కి అలాగే తయారీదారులకి అలాగే విని హోల్సేల్ కొనే వ్యక్తులకు మధ్యవర్తిగా ఉంటూ వ్యాపారం ఎలా చేయాలనేది చూద్దాం. ఈరోజు మార్కెట్లో పెట్టుబడి పెట్టి చేసే వ్యక్తులు కొంతమంది ఉంటారు, వాళ్ళకు తిరుగులేదు ఫ్రెండ్స్. ఎందుకంటే పెట్టుబడి పెట్టి చేసే వ్యక్తికి ఇబ్బంది ఏముంటుంది, హ్యాపీగా ఉంటుంది. అలాగే పెట్టుబడి లేకుండా తెలివితేటలతోటి ఎదుటి వ్యక్తిని ఒప్పించి మెప్పించి వ్యాపారం చేయడమే ఈ వ్యాపార ఉద్దేశం యొక్క సారాంశం. ఈ విధానంలో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఒక లక్ష పైన మిగులుతాయని నీకు తమ్నైలో పెట్టాను. అది అక్షర సత్యం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ విధానంలో ప్రయత్నం చేస్తున్న వాళ్ళని చూసిన తర్వాతనే ఈ సమాచారం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు మార్కెట్లో మీరు హైదరాబాద్ తీసుకోండి, ఢిల్లీ తీసుకోండి, బెంగళూరు తీసుకోండి, ఎన్నో గార్మెంట్స్ ఉన్నాయి. ఈ గార్మెంట్స్ అందరూ కొంచెం మనకు తెలుగు మాట్లాడే వాళ్ళైతే బాగుంటుంది కాబట్టి తెలుగు మాట్లాడే వాళ్ళు మనకు హైదరాబాద్లోనే పరిసర ప్రాంతాల్లో గార్మెంట్స్ ఉన్నాయి, అలాగే విజయవాడలో ఉన్నాయి, విశాఖపట్నంలో ఉన్నాయి. గార్మెంట్స్ అయితే ఉన్నాయి. ఇవి తెలుసుకోవడానికి గూగుల్లో చెక్ చేసినా కూడా మీకు దొరుకుతాయి, ఇబ్బంది ఏం లేదు. ఈ గార్మెంట్స్ వ్యక్తులతో మాట్లాడండి. నేను ఈ వ్యాపారాన్ని చెయ్యాలి అనుకుంటున్నాను, నేను ఎలా చేస్తే, నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదు, నేను ఎలా చేస్తే ఈ వ్యాపారం రాణించగలను, మీరు నాకు ఇచ్చే సలహా ఏందని అడగండి. ఆటోమేటిక్గా మీలాంటి వాళ్ళ కోసం వాళ్ళు చూస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ స్టాకును జనాల కాడికి తీసుకెళ్ళడమే వాళ్ళ ఉద్దేశం. ఇక్కడ ఈ మధ్యవర్తిగా ఉంటూ నేను వ్యాపారం చేస్తాను, నేను సేల్ చేస్తే నాకు ఆదాయం రావాలనే ఆలోచన విధానాన్ని కూడా వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే ఈరోజు ఉద్యోగస్తులు మాదిరి మీరు చేస్తే అక్కడ ఎలా ఉంటుందంటే మీరు వాళ్ళ తరపున పని చేస్తారు, అది వేరే విషయం. దాంట్లో పెద్ద ఎదుగు బొదుగు ఏముండదు. ఒక ఇరవై వేలు ముప్పై వేలు వాళ్ళు ఇస్తారు. ఆ ట్రావెలింగ్ ఖర్చులు వాటికి అన్ని పోగా ఒక పదిహేను వేలు ఇరవై వేలు మీకు మిగులుతాయి, దాంట్లో ఎదుగు ఉండదు. అలా కాకుండా మీరు మధ్యవర్తిగా ఉంటూ ఆ మోడల్స్ ఇమేజెస్ తీసుకొని వాళ్ళు చెప్పిన విధానంలో కానీ ముందుకెళ్ళగలిగితే మనకు పట్టి పడేదాన్ని బట్టి దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ ఒక్కోసారి టెన్ ఫిఫ్టీన్ మధ్యన ఆదాయం ఉంటుంది. దాదాపు తక్కువ తక్కువ పది నుంచి పదిహేను పర్సెంట్ ఆదాయం ఉంటుంది. కాబట్టి మనం ఒక లక్ష రూపాయలకు ఒకసారి పరిచేస్తే ఒక టెన్ పర్సెంట్ ఉన్నా కూడా మనకు పదివేల రూపాయలు వస్తాయి. అలాగే ఒక ఈ నెల మొత్తం మీద ఒక కొంచెం మంచి బేరం పడి ఒక యాభై లక్షలు వన్ క్రోటో కానీ మనం చేయగలిగితే మంచి ఆదాయం వస్తుంది. ఈ విధానంలో ముందుకెళ్ళండి. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేదు. మనం మన ప్రయత్నం ఏంటంటే ఎదుటి వ్యక్తితో, షాపుల వ్యక్తితో మాట్లాడడం, వాళ్ళని ఒప్పించి మెప్పించి సరుకు ఆర్డర్ చెప్పడం, ఇదే. కాబట్టి ఈ విధానంలో నేను వ్యాపారం చేస్తానని కస్టమర్ ఆ గార్మెంట్స్ అతనికి చెప్పండి. అతను ఓకే అనుకుంటే మీరు వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు. ఇలా వాళ్ళు కూడా కొన్ని మెలకువలు చెప్తారు. ఒక ఎదుటి ఎదుటి వ్యక్తి, షాప్ వ్యక్తి ఎలా మాట్లాడాలి, అలాగే ఏ విధంగా అమ్మితే మనం సేల్ చేయగలమని కూడా వాళ్ళు కొన్ని మెలకువలు చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి అపారమైన అనుభవం ఉంటుంది కాబట్టి ఆ మెలకువలను, మీ కాడున్న సమయస్ఫూర్తిని, మీ కాడున్న తెలివితేటలను మొత్తాన్ని తీసుకొని అద్భుతమైన వ్యాపారంగా మార్చుకోండి. ఈరోజు పెట్టుబడి లేకుండా మధ్యవర్తిగా ఉండి చేసే వ్యాపారాలు ఇది కూడా ఒక అద్భుతమైన వ్యాపారం. ఎంతోమంది ఈ విధంగా ముందుకెళ్తున్నారు. మీరు కూడా అదే విధంగా ముందుకెళ్ళి అద్భుతమైన ఆదాయం సంపాదించాలనే ఉద్దేశం మీదనే మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ వీడియో సమాచారం తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఏ ఒక్కరికైనా ఈ సమాచారం ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే వారికి కూడా ఈ సమాచారాన్ని చేరవేయండి. Okay friends, thank you friends.